ఒక ఎకరానికి 50,000 నష్టపరిహారం రైతులకు చెల్లించాలని తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన తెలిపి వినతి పత్రం అందజేశారు బీజేపీ నాయకులు. ఇల్లందకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు బైరెడ్డి రమణారెడ్డి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ మొంథా తుఫాను, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, వరి, పత్తి, మొక్కజొన్న పంటలు నష్టపోయిన రైతులకు ఒక ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారాన్ని ఇవ్వాలని, మండలంలోని 8 గ్రామాలలో వేల ఎకరాలలో వరి పంట నీట మునిగింది. కావున సంబంధిత అధికారులను పంపించి క్షేత్రస్థాయిలో పరిశీలించాలని కోరారు. తడిసిన ధాన్యాన్ని తాలు, తేమ అని చూడకుండా తడిసిన నల్ల ధాన్యాలను ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు బైరెడ్డి రమణారెడ్డి, కొత్త శ్రీనివాసు, తడిగొప్పుల రమేష్, ఎండి షఫీ, అంతం ఎల్లారెడ్డి, ఉప్పు దుర్గయ్య, బోడు సంపత్, చదువు సాయిరెడ్డి, మద్దూరి మల్లేష్, పుట్ట శ్రీధర్, రేణుకుంట కుమార్, కొత్తూరి రవీందర్, మర్రి చుక్కల్రెడ్డి, చిట్ల తిరుపతి శ్రీధర్, కండ్రె స్వామిదాసు, బుచ్చిరెడ్డి, మోత్కూరి మహేష్, రావుల అశోక్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
వడ్లను కానీ కొంచెం నల్లబడ్డ వడ్లను కానీ ఏ ఎపి కూడా ఇబ్బంది పెట్టకుండా కరెక్ట్ రేటు కొనడానికి మీరు కొంచెం చొరవ తీసుకోండి. మిల్లుల వాళ్ళు లేకపోవడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. మీరు అది దృష్టికి తీసుకెళ్ళండి సార్. ఎందుకంటే బస్తాకు 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు చొప్పున అకాల వర్షాలు, మొంథా తుఫాను వల్ల మనకు అకాల వర్షాలు కురవడం జరిగింది. ఇల్లంతకుంట మండలంలో ఉన్న 18 గ్రామాలలో వేల ఎకరాలు నీట మునిగి వరి పంట మరియు పత్తి నష్టం చేకూరడం జరిగింది. దానిని దృష్టిలో ఉంచుకొని మేము ఈరోజు ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. నష్టపోయిన వరి పంటకు ప్రతి ఎకరానికి 50,000 చొప్పున పరిహారం ఇవ్వాలని ఎంఆర్ఓ గారి ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. మరియు కలెక్టర్ గారికి కూడా ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే కోసినా కానీ కోయబోతున్న పంటలకు ఈ వరి మరియు పత్తి ఏదైనా నల్లబడ్డా ఇంకేదైనా కూడా తాలు పేరు మీద లేకపోతే ఇలాంటి దాని మీద కటింగ్ ఎక్కువ తీసుకోకుండా 40 కిలోలకు 1 కిలో మాత్రమే ఒక సంచి వేటుతో తీసేయాలి. మిగతా ఎక్కువ ఎక్కడ కూడా తీసేయకుండా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. మందులు కొట్టడం కానీ ఇలాంటివి మనం ఎన్నో రకాలు చేస్తున్నాం. ఒక మినిమం తక్కువలో తక్కువ 50,000 ఇస్తేనే తప్ప రైతులకు సాంత్వన చేకూర్చడం జరుగుతుంది. నువ్వు 10,000 ఇవ్వడం అనేది అది ఏంటంటే ఒక రైతులకు బిచ్చ వేయడం కింద ఆ దృష్టిలో మీరు చూస్తున్నట్టున్నారు. ఈ హైదరాబాద్ ఎలక్షన్స్ మీద ఉన్న దృష్టి ఇక్కడ పంట నష్టపోయిన రైతుల మీద మీరు ఎందుకో దృష్టి పెట్టలేకపోతున్నారు. మీరు సీఎం గారు మరియు ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, వీళ్ళందరూ రైతుల మీద దృష్టి పెట్టి ఈ నష్టపరిహారాన్ని వెంటనే ఎకరానికి 50,000 చొప్పున వారి వారి అకౌంట్లలో వేయాలని కోరుతున్నాం మేము.
వర్షాల వల్ల దెబ్బతినడం జరిగింది. ఆ పంటలకు నష్టపరిహారం కింద ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అట్లనే ప్రభుత్వం గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి హామీలలో 6 ప్లస్ ఇది ఇప్పుడు ఇచ్చిన 10,000 7 = 0 లాగానే ఉన్నది తప్ప ఈ మ్యాథమెటిక్స్ సూత్రాన్ని జీరో సూత్రం లాగా చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి ఈ రైతుల మీద ప్రేమ కంటే కక్షనే ఎక్కువ ఉన్నది. రైతే రాజ్యం అనే ఈ చెప్పుకుని తిరుగుతున్న ప్రభుత్వము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి చలికాలంలో వర్షాలు లేవు. ఒకవేళ వర్షాలు ఉంటే ఫుల్ వర్షాలు ఉండు రైతు నష్టపోవడం జరుగుతున్నది. ఈ నష్టానికి సరైన వాళ్ళకు 10,000 ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ దున్నడం వల్లనే వాళ్ళకు 10,000 అవుతున్నాయి. ప్లస్ పిండి బత్తాలకి ఇవన్నీ కలిసి మినిమం 50,000 ఇస్తే రైతుకు నష్టపరిహారం ఇచ్చే విధంగా ఉంటుంది. పదవులు ఇచ్చుకుంటూ చేస్తున్నారు కానీ ఇక్కడ ప్రజలను ఆదుకునే విధంగా అయితే లేదు.